హైదరాబాద్లోని సీతారాంబాగ్ శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 6 గంటలకు గంగోత్రి జలాలతో స్వామివారికి గంగాస్నానం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. లక్ష పుష్పార్చనతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
నారాయణ. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామాంజనేయ స్వామి వారి మంగళాశాసనములతో మన యొక్క ఆలయములో నిర్వహించుకోబోతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈరోజు స్వామివారికి విశేషించి సుగంధ ద్రవ్యాలతో చక్కగా నవకలశ స్నపనము మరియు మొట్టమొదటిగా విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యాహవాచనం మరియు రక్షాసూత్ర ఆరాధన, అనంతరం స్వామివారికి విశేషముగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకము చేసుకున్న తర్వాత మూలమంత్ర మాలామంత్ర హోమములు, మహాపూర్ణాహుతి కార్యక్రమము మరియు సంతాన వేణుగోపాల స్వామి ఇక్కడ చాలా ప్రసిద్ధి అయిన మన సీతారాంబాగులో వేయించేసి ఉన్న కృష్ణ పరమాత్ముడు అన్నమాట. సంతానం కోరిన వారికి ఎమ్మటే కరుణించే అనుగ్రహించే మహానుభావుడు అన్నమాట. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆ యొక్క భగవంతుడు అన్నమాట. సాక్షాత్తు సీత ఆ యొక్క దశరథ మహారాజు కుమారుడైన రామచంద్రుడు శిల్పి చెక్కినటువంటి ఆ మూర్తిని మనం ఇప్పుడు చూడబోతున్నాం. అదే మూర్తిగా ఆ యొక్క కృష్ణ పరమాత్ముని కూడా చెక్కిన అతను ఇక్కడ మనం ప్రతిష్ఠించుకోబోతున్నాం. అదే యొక్క స్వామివారికి ఈ పూట మనం ఎన్నో సుగంధ ద్రవ్యాలతో అభిషేకము ఇవన్నీ నిర్వహించుకొని అనంతరం మూలమంత్రమాలామంత్ర హోమములు, మహాపూర్ణాహుతి కార్యక్రమం చేసుకొని తదుపరి స్వామివారికి లక్ష పుష్ప అర్చన, లక్ష పుష్ప అర్చన మేము మంగళాశాసనం చేశాం ఈ కృష్ణాష్టమి సందర్భంగా. ఆ యొక్క లక్ష పుష్ప అర్చన అయిపోయిన తర్వాత మంగళాశాసనం, తీర్థగోష్ఠి వితరణ, వచ్చిన భాగవతోత్తములకు మరియు భగవద్బంధువులకు కూడా విశేషించి దివ్య వేద ఆశీర్వచనం కూడా జరుగుతున్నా. కావున ప్రతి ఒక్క భక్తులు స్వామివారిని కనులార వీక్షించి స్వామివారిని కనులార వీక్షించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.